హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో ఏంటంటే ఏపీ రేషన్ కార్డు ఉన్న వారికి అందరికీ కూడా బ్యాడ్ న్యూస్ అయితే ఒకటి వచ్చిందనమాట. వీరందరికీ కూడా రా కార్డులు అయితే రద్దు అవబోతున్నాయి అని చెప్పి న్యూస్ అయితే వచ్చిందండి. కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా ఈ రాష్ట్ర ఈ కార్డులన్నీ కూడా రద్దు చేస్తున్నారనమాట. వీరికి మాత్రమే కార్డు ఉండదండి. ఇక అంతేకాకుండా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఈ రేషన్ కార్డును ఎందుకు రద్దు చేస్తున్నారు, అలాగే గత ప్రభుత్వంలో జగన్ గారు ఇచ్చినటువంటి రేషన్ కార్డులను కూడా రద్దు చేసి కొత్త రేషన్ కార్డులు అనేవి ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ రేషన్ కార్డుల ప్రక్రియను ఎప్పటి నుంచి చేపడతారు? ఇప్పటికే అనేక సార్లు క్యాబినెట్లో మీటింగ్లు జరిగినా కూడా ఇప్పటివరకు కూడా ఏపీ ప్రభుత్వం ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల గురించి ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదండి. దీనికి సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్ కూడా ఇవ్వలేదు. ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఈ నెల ఇరవయో తారీఖు అంటే ఫిబ్రవరి నెల ఇరవై నుంచి ఇరవై నుంచి కూడా మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ప్రకటించింది. ఇక ముఖ్యంగా ఈ పాత రేషన్ కార్డులన్నీ కూడా మరి ఎందుకు రద్దు చేస్తున్నారు, ముందుగా రద్దు చేస్తే ఎవరికి రద్దు చేస్తారు, మరి వచ్చే నెల నుంచి రేషన్ అనేది వస్తుందా లేదా ఎవరెవరికి రేషన్ వస్తుంది, ఎవరెవరికి రేషన్ రాదు, బియ్యం కూడా పంపిణీ చెయ్యము అని చెప్పి చెప్తున్నారండి. మరి దీనికి గల కారణాలు ఏంటి, అసలు ఎందుకు రేషన్ అనేది మనకు రద్దు అవుతున్నాయి, రేషన్ కార్డులు అనేవి రద్దు అవుతున్నాయి, ఏ ఏ కారణం చేత రద్దు అవుతున్నాయి అనే విషయాలన్నింటినీ వివరాలన్నింటినీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఇలా అయితేనే మీకు విషయం అనేది క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. దీంతో పాటుగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది కదా. అలాగే కనుక ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ఆన్ చేసినట్టు ఉంచితే కనుక ప్రభుత్వం నుంచి వచ్చే, కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది అనమాట. దీనివల్ల మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ని కూడా ప్రతి ఇంటిమేషన్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారండి. మరి ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్తే కనుక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా మరి రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి ఇక్కడైతే ప్రభుత్వం ఒక బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందని చెప్పుకోవచ్చండి. అందరికీ కూడా వచ్చే నెల నుంచి రేషన్ అనేది కట్ అయిపోతుంది అనమాట. అంటే ఇక రేషన్ కార్డు కూడా మీకు రద్దు అయిపోతుంది అనమాట. స్త్రీలకు రేషన్ కార్డు కూడా రద్దు చేయబడుతుందని చెప్పి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా కలిపి తెలియజేయడం అయితే జరిగిందండి. అలాగే కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి ఇస్తారనే విషయాన్ని కూడా నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. అంటే మనకి పాత రేషన్ కార్డులు అనేవి రద్దు చేసేసి కొత్త రేషన్ కార్డులు ఇస్తారనమాట. ముఖ్యంగా ముందుగా చూసుకుంటే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రేషన్ కార్డు ఉంటేనే అనేక ప్రభుత్వ పథకాలు పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. పథకాలు కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, ఇంకా ఏ పథకమైనా కానీ రేషన్ కార్డు అనేది చాలా ముఖ్య అవసరం. ఇలా చూసుకుంటే ప్రతి నెల మనం తినడానికి ఇచ్చే రేషన్ బియ్యం కూడా రేషన్ కార్డు ఉంటేనే మనకి ఇస్తారు. కాబట్టి ఈ రేషన్ కార్డు అనేది మధ్యతరగతి అలాగే పేద కుటుంబాలకు చాలా అవసరమని చెప్పుకోవచ్చు. మనకు ప్రభుత్వం అయితే భారీ శుభవార్త అయితే తీసుకొచ్చిందండి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఆదేశాలు అయితే వచ్చేసాయి అనమాట. మనకి పాత రేషన్ అంటే మొత్తానికి రేషన్ ఇవ్వడం ఆపేయడం కాదండి, కార్డులు అనేవి మారుస్తున్నారన్నమాట. పాత కార్డులు అన్నీ రద్దు చేసేసి కొత్త రేషన్ కార్డులు ఇస్తారండి. దీంతో పాటుగా కొత్తగా ఎవరైనా రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకుంటే వారికి కూడా ఈ టైంలోనే కొత్త రేషన్ కార్డులు కూడా మంజూరు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోరో వారికి మీ యొక్క ఆధార్ కార్డు మీ యొక్క రేషన్ కార్డుకి లింక్ అనమాట. ఈ రెండు అయితే ఎవరైతే లింక్ చేసుకోరో వాళ్ళకు ఈ యొక్క రేషన్ ఉండే అవకాశం అయితే లేదని గతంలోనే చెప్పడం జరిగిందండి. ఈ రేషన్ కార్డులు రద్దు చేస్తామని చెప్పి రేషన్ చాలా వరకు గతంలోనే చెప్పడం జరిగిందనమాట. అంటే ఎవరైతే ఇప్పుడు మొత్తం ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ అనేది చేయించుకోవాలని కంపల్సరీ చెప్తున్నారు కాబట్టి మీ రేషన్ కార్డుకి ఆధార్ కార్డు కూడా లింకప్ చేస్తారండి. ఇప్పుడు ఎవరైతే ఆధార్ కార్డుకి రేషన్ కార్డు కూడా లింకప్ చేసుకుని ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని ఉంటారో వారందరికీ కూడా పాత రేషన్ కార్డులు అనేవి రద్దు చేసి ఇప్పుడు తాజాగా కొత్త రేషన్ కార్డులకి ఇస్తారనమాట. అలాగే ఆదాయ పన్ను కడుతున్న వారికి వాళ్ళ యొక్క రేషన్ కార్డులు కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్న ఉన్నా కూడా వారికి కూడా రేషన్ కార్డులు ఉన్నాయని చెప్పి మరి ఆరోపణలు అయితే రావడం జరిగిందండి. మరి ప్రభుత్వ ఉద్యోగం కలిగి ఉన్న వారికి కూడా ఈ యొక్క రేషన్ కార్డులు అనేవి తీసేస్తారనమాట. దాంతోపాటు ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారో వారికి కూడా మరి ఈ యొక్క రేషన్ కార్డులు అనేవి రద్దయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ విధంగా ఆదేశాలను జారీ చేశారండి. అంటే ఎవరెవరికి రావో ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్, ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారో అలాంటి వారికి, ఎవరైతే ఆదాయ పన్ను కడుతున్నారో అలాంటి వారికి ఈ యొక్క రేషన్ కార్డులు అనేవి మొత్తం మా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందికి అయితే రేషన్ కార్డ్స్ ఉన్నాయో అంతమంది రేషన్ కార్డ్స్ కూడా వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసి మీకు ఇలా ఎవరైనా గవర్నమెంట్ జాబ్స్ చేసే వాళ్ళకి, ఇన్కమ్ ట్యాక్స్ చేసే వాళ్ళకి, ఎక్కువ ఆదాయం కలిగి ఉన్న వారందరికీ ఈ రేషన్ కార్డ్స్ అనేవి రద్దు చేసేస్తారనమాట. తర్వాత మొత్తం అందరికీ ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసి కొత్త రేషన్ కార్డులని కొత్త రాజముద్రతోటి మనకి ఈ రేషన్ కార్డుల పంపిణీ అయితే జరగబోతోందండి. గతంలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రేషన్ కార్డులు అన్నీ కూడా వీళ్ళు రద్దు చేసేసి కొత్తగా మరి మనకి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైనా కొత్తగా రేషన్ కార్డులు అప్లై అప్లై చేసుకోవాలనుకుంటే కొత్తగా అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదండి. దీంతో పాటుగా చాలామందికి రేషన్ కార్డ్స్లో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నవాళ్ళు, అలాగే ఎడిట్ ఆప్షన్, డిలీట్ ఆప్షన్ రెండు కావాలనుకునే వాళ్ళందరికీ కూడా ఇరవయో తారీఖు నుంచి అవకాశం అయితే కల్పించబోతుంది అనమాట. పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి కూడా రేషన్ కార్డులు రద్దు చేసి ఆ ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు ఇస్తారండి. అలాగే ఇరవై తారీఖు నుంచి రేషన్ కార్డుల యొక్క దరఖాస్తులు అనేవి ఓపెన్ అవుతాయి కాబట్టి మీరు ఇరవై తారీఖు దాటిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా వెంటనే మీ యొక్క రేషన్ కార్డుకి ఎవరికైతే అవసరమో ఆ రేషన్ కార్డు కావాలనుకున్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. కొత్తగా మ్యారేజ్ చేసుకునే వాళ్ళు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క మ్యారేజ్ కార్డు సర్టిఫికేట్స్ తోటి, మ్యారేజ్ సర్టిఫికేట్ తోటి అప్లై చేసుకోవచ్చు అనమాట. దీంతో పాటుగా పిల్లలు పుట్టిన వాళ్ళు ఉంటారు కదండి, పిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేయాల్సి ఉంటుంది కదా, అలాంటి వారికి కూడా ఇరవై తారీఖు తర్వాత మనకి వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది కాబట్టి అందరూ చేసుకోవచ్చు. తర్వాత పెళ్ళయి ఆ అమ్మాయికి పెళ్ళయి అత్తవారింటికి పంపించేసిన తర్వాత వీళ్ళ కార్డులోంచి ఆ అమ్మాయిని రిలేట్ చేసేయాలి కాబట్టి అలాంటి ఆప్షన్ కూడా మనకి ఇరవయో తారీఖు తర్వాత నుంచి వస్తుంది కాబట్టి ఇదే మంచి అవకాశం అండి మీ రేషన్ కార్డును అప్డేట్ చేసుకోవడానికి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. దీంతో పాటుగా రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులైతే ఉంటారో అంతమంది సభ్యులకి ఆధార్ కార్డ్స్ ఉంటాయి కాబట్టి ఆధార్ కార్డుని ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ చేయించుకోవాలి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కానివ్వండి, ఈ ఆధార్ కార్డు ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈ ఈకేవైసీ అంటే ఏంటంటే మనకి వెరిఫికేషన్ అనమాట. మీ యొక్క ఐడెంటిటీని వెరిఫికేషన్ చేయడం ఈకేవైసీ అనమాట. కాబట్టి ఈకేవైసీ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే మీ కుటుంబ సభ్యులందరికీ కలిపి మీకు కొత్తగా రేషన్ కార్డు ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇదండి గవర్నమెంట్ నుంచి వచ్చిన ఈ యొక్క అప్డేట్ అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా మరి ఈ రేషన్ కార్డు లేకపోతే ప్రభుత్వ పథకాలు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, అటు పెన్షన్ కానివ్వండి, అన్నీ కూడా ఆధార్ కార్డుతో ముడిపడి ఉన్నాయి. కాబట్టి ఆధార్ కార్డు అనేది, రేషన్ కార్డు అనేది ఆధార్ కార్డుతో రెండు కూడా ఈక్వల్ ఈక్వల్గా ఉంటాయన్నమాట. అంటే ఈ రెండు కార్డ్స్ లేకపోతే మీకు ఎలాంటి గవర్నమెంట్ పథకం కానీ, ఎలాంటి సంక్షేమ పథకం కానీ, ఎలాంటి పెన్షన్ కానీ రాదు. కాబట్టి ఎవరికైతే ఆధార్ కార్డు లేదో, ఎవరికైతే ఆధార్ కార్డు లేనింటి వాళ్ళు ఉన్నవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఈకేవైసీ చేయించుకోండి. కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఆధార్ కార్డు ఈకేవైసీ చేసుకుని అప్పుడు రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. దీంతో పాటుగా పాతగా రేషన్ కార్డులో ఉన్న వారందరూ కూడా మీరు ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని ఉంటే కనుక కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసేటప్పుడు మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే కనుక అంతమందికి కూడా ఈ రేషన్ కార్డు అనేది కొత్త రేషన్ కార్డు మరి మంచిగా రాజముద్ర వేసి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాటి వీడియో. వస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.